మన శరీరంలో ప్రధాన అవయవాల్లో కాలేయం ఒకటి. ఆహారంలో విష పదార్థాల నుంచి ఇది మన శరీరాన్ని కాపాడుతుంది. శరీరంలోని విష పదార్థాలను తీసివేయటం, రక్త ప్రసరణ సరిగ్గా జరగటానికి ఎంతో ముఖ్యమైన ప్రోటీన్లను తయారు చేయటం, శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిని నియంత్రించటం, లవణాలు, విటమిన్లు నిల్వ చేయడం వంటి పనులు చేస్తుంది. పచ్చకామెర్లు కాలేయ సంబంధిత సమస్య. దీనితో పాటు కాలేయానికి కలిగే అన్ని ఆరోగ్య సమస్యలు, వాటి కారణాలు, నివారణ, చికిత్సల గురించి తెలుసుకుందాం. కళ్ళు పచ్చగా కనిపించడం, మూత్రం పచ్చగా రావటం పచ్చకామెర్ల లక్షణం. కామెర్లు మూడు రకాలుగా రావచ్చు. రక్త కణాలు సరిగా లేక మలేరియా వంటి ఇన్ఫెక్షన్ల వల్ల, రక్త కణాలు అధికంగా విచ్ఛిన్నం కావటం వల్ల హెమోలిటిక్ Jaundice వస్తుంది. హెపటైటిస్ వంటి ఇన్ఫెక్షన్లు, అధిక మద్యపానం, క్షయకు వాడే మందుల వల్ల ఇతర ఆరోగ్య సమస్యలతో కాలేయానికి నష్టం జరిగి హెపటోటాక్సిక్ Jaundice వస్తుంది. పిత్తాశయంలో తయారయ్యే రాళ్ల వల్ల లేదా ఏదైనా క్యాన్సర్ లేక వాపుల వల్ల అబ్స్ట్రక్టివ్ Jaundice వస్తుంది. అంటే పచ్చకామెర్లకు కారణమేంటనేది స్పష్టంగా తెలుసుకుని దానికి అనుగుణంగా చికిత్స చేసుకోవాలి. మద్యపానం, హెపటైటిస్ బి ఇన్ఫెక్షన్, అధిక మోతాదులో తీసుకునే కొన్ని రకాల మందుల వల్ల లివర్ ఫెయిల్ అవుతుంది. కొన్నిసార్లు వ్యాధి నిరోధక రుగ్మతలు, అధిక బరువు, గర్భం వల్ల కొందరు మహిళలకు తీవ్రమైన కాలేయ సమస్యలు తలెత్తి ప్రాణాపాయ పరిస్థితి కలిగే అవకాశం కూడా ఉంది. ఇతర ఆరోగ్య సమస్యల వల్ల దీర్ఘకాలం కాలేయానికి రక్త ప్రసరణ సరిగ్గా లేకపోవటం వల్ల కూడా కాలేయం దెబ్బతినే అవకాశం ఉంది. ఇలా కాలేయం కుచించుకుపోయి పనిచేయకుండా పోయిన పరిస్థితిని సిర్రోసిస్ అంటారు. పచ్చకామెర్లు, పొట్టలో నీరు చేరటం, కడుపులో రక్తనాళాలు వాపు రావటం, రక్తంతో వాంతి కావటం, శరీరంలో అల్బుమిన్ తగ్గడం వల్ల కాళ్ల వాపులు, తరువాత శరీరమంతటా నీరు నిలిచిపోవటం, రక్తం గడ్డకట్టడానికి అవసరమైన ప్రోటీన్ల ఉత్పత్తి లేకపోవటం, శరీరం మీద కమిలినట్టు కావటం లేక రక్తస్రావం అధికం కావటం వంటి లక్షణాలుంటాయి. ఆ తరువాత దశలో ప్లీహం కూడా వాచిపోయి శరీరంలో నిలిచిపోయిన విషపదార్థాలు మెదడుకు చేరుతాయి. దీనివల్ల అధికంగా నిద్ర లేక స్పృహలో లేకుండా పోయే ప్రమాదం ఉంది. ఆ తరువాత రక్తపోటు తగ్గి ఇతర అవయవాలు కూడా కాలేయ సమస్య వల్ల ఇబ్బంది పడతాయి. సిర్రోసిస్ తర్వాత కాలేయ క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. ఏదైనా అనారోగ్యంగా అనిపించినప్పుడు కళ్ళు పచ్చగా మారటం, కడుపులో నొప్పి, వాపు, మలం నల్లగా రావటం లేక తెల్లగా రావటం, కొద్దిగా తినగానే పొట్ట ఉబ్బరంగా అనిపించడం వంటివి కనిపిస్తే లివర్ ఫంక్షన్ టెస్ట్, కడుపుకు స్కానింగ్ ద్వారా ఈ సమస్యను గుర్తించవచ్చు. ఆపై haemogram, prothrombin time, hepatitis B వంటి ఇన్ఫెక్షన్ల పరీక్షలు చేయాల్సి ఉంటుంది. పొట్టలో నీరు ఉన్నట్లు తెలిస్తే ఆ నీరు తీసి పరీక్ష చేస్తే చాలా వరకు సమస్యకు కారణం తెలుస్తుంది. ఎండోస్కోపీ ద్వారా కడుపులో రక్తనాళాల పరిస్థితి తెలుసుకుని అవసరమైతే బాండింగ్ చేసే అవకాశం ఉంటుంది.
నూనె పదార్థాలు తగ్గించడం ముఖ్యమే అయినా మన ఆహారపు అలవాట్ల దృష్ట్యా పిండి పదార్థాల మీద ఎక్కువ దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. దీన్ని నిర్లక్ష్యం చేస్తే మాత్రం దీర్ఘకాలికంగా కాలేయం వైఫల్యానికి దారితీసే అవకాశం ఉంది. శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిని కూడా గమనిస్తూ ఉండాలి. చెడు కొవ్వు ఎల్డిఎల్ వంద లోపు ఉండాలి. బీపీ, మధుమేహం, గుండె జబ్బు, మూత్రపిండాల సమస్యలు వంటి దీర్ఘకాలిక సమస్యలున్న వారికి ఇది డెబ్బై లోపు ఉంటే మంచిది. కొలెస్ట్రాల్ అధికంగా ఉండడం వల్ల గుండెపోటు, పక్షవాతం వంటి సమస్యలు కలగవచ్చు. సమస్యకు కారణాన్ని బట్టి, దాని తీవ్రతను బట్టి చికిత్స చేయాలి. హెపటైటిస్ ఇన్ఫెక్షన్ ఉన్నట్లు గుర్తిస్తే దానికి చికిత్స తీసుకోవాలి. మల విసర్జన రోజూ జరిగేలా చూడాలి. లేకపోతే విష పదార్థాలు మెదడును చేరే ప్రమాదం ఉంది. పొట్టలో నీరు అధికంగా ఉంటే అది తగ్గించడానికి అనేక మందులు ఉంటాయి. మూత్రం ద్వారా నీటిని తొలగించేవి కూడా ఉంటాయి. అవసరాన్ని బట్టి రక్తం లేక రక్త కణాలు లేక అల్బుమిన్ లేక ప్లాస్మా ఎక్కించాల్సి ఉంటుంది. కాలేయం పూర్తిగా పనిచేయకపోతే కాలేయ మార్పిడి కూడా చేయాల్సి వస్తుంది. ప్లీహం వాపు వల్ల రక్త కణాలు చనిపోతుంటే ప్లీహం తొలగిస్తారు. మద్యపానం మానేయాలి. హెపటైటిస్ సోకకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కొవ్వు పదార్థాలు, పిండి పదార్థాలు నియంత్రించుకోవాలి. రోజూ వ్యాయామంతో శరీర బరువును నియంత్రించుకోవాలి. దీర్ఘకాలిక జబ్బులతో బాధపడుతున్న వారు వైద్యుల సలహా మేరకు పరీక్షలు చేసుకుంటూ చికిత్స తీసుకోవాలి. కాలేయానికి సంబంధించిన లక్షణాలు ఏమైనా కనిపిస్తే వెంటనే సరైన వైద్యులను సంప్రదించి చికిత్స తీసుకోవాలి.